హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే ఎదురైతే చూస్తున్నారండి. చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న వారికి అయితే డబ్బులు నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది ఆసక్తిగా ఉన్నారు కదా. సో వాళ్ళందరి కోసం వచ్చేసి ఈ రోజున గొప్ప శుభవార్త చెప్తూ మనకైతే డబ్బులు విడుదల అవుతున్నాయి దాని గురించి చెప్పడం అయితే జరిగిందండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో ఎంతమంది ఆసరా చేయూత కింద పథకం కింద డబ్బులు పొందుతున్నారో వాళ్ళ గురించి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూస్తే, కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున మీరైతే పొందవచ్చు. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేసుకుందాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఇప్పుడు ప్రజెంట్ ఈ నెల నుంచి జూన్ నుంచి మనకైతే ఆసరా చేయూత పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. ఈ పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ, వికలాంగులు సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే హామీ ఇచ్చిన విధంగానే డబ్బులు విడుదల చేస్తున్నట్టు మంత్రి సీతక్క గారు ఈ రోజున శుభవార్త చెప్తూ మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. ప్రజెంట్గా చూసుకుంటే మన తెలంగాణలో ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో చేయూత పథకం కోసం గత సంవత్సరం నుంచి అయితే ఎదురైతే చూస్తున్నారు. ఈ రోజు ప్రారంభిస్తున్నాం, రేపు ప్రారంభిస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నుంచి చెప్తూనే ఉన్నారు. కానీ పథకాలు అయితే ప్రారంభించలేదని ఇప్పటికే చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే అనుకుంటున్నారు. సో వాళ్ళందరి కోసం శుభవార్తగా ఈ రోజు నుంచి మన తెలంగాణలో ఉన్న వారికి అయితే గొప్ప శుభవార్తగా డబ్బులు విడుదల చేస్తున్నట్టు చెప్పడం అయితే జరిగిందండి. ఎలా అంటే మన తెలంగాణలో ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో చేయూత పథకం ద్వారా హామీ ఇచ్చిన విధంగానే డబ్బులు అందజేస్తున్నట్టు ఈ రోజున మంత్రి సీతక్క చెప్పారంటే, ఈ ప్రజెంట్ ఏదైతే జూన్ నెల ఉందో దీనికి సంబంధించిన ఎవరైతే ఆసరా పెన్షన్దారులు గతం నుంచి పొందుతున్నారో వాళ్ళకి మాత్రమే నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు ఇవ్వడం అయితే జరుగుతుందంట. ఆ లెక్క ప్రకారం చూసుకుంటే మన తెలంగాణలో రెండు లక్షల ఎనభై నాలుగు వేల మంది ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారు. దా ఇప్పుడు వచ్చేసి ఆసరా పెన్షన్ రద్దు చేస్తూ దాని ప్లేస్లోనే చేయూత పథకంకి వెళ్ళి వాళ్ళకైతే ట్రాన్స్ఫర్ అయితే చేయడం అయితే జరుగుతుందండి. హామీ ఇచ్చిన విధంగా ఈ డబ్బులు అనేది మనకైతే ఈ నెల నుంచి అయితే వస్తున్నాయి. కాబట్టి జూలై ఒకటో తారీఖున వచ్చేసి మీరు ఆసరా పెన్షన్ ఏదైతే తీయడానికి అయితే వెళ్తారో ఒక్కసారి మీ బ్యాంక్ అకౌంట్ చెక్ చేసుకోండి. ఎందుకంటే మీకు గతంలో ఇచ్చిన దానికంటే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో డబ్బులు అనేది మీరు గతంలో ఏదైతే తీసుకున్నారో అదే విధంగా పోస్ట్ ఆఫీస్ లేదా మీ బ్యాంక్ అకౌంట్ ఇలా మీ ఇష్టం, మీరు ఎక్కడైనా తీసుకోవచ్చు. ఓకేనా? సో దీంతోపాటు ఇంకా కొత్త అప్లికేషన్స్ ఏమైనా అడుగుతున్నారంటే కొత్త అప్లికేషన్స్ మనకైతే జూలై నుంచి వాళ్ళకైతే ఇస్తామని చెప్పడం అయితే జరిగిందండి. ప్రజెంట్ వచ్చేసి జూన్ నెల నుంచి మాత్రమే వీళ్ళకి డబ్బులు అయితే ఇస్తారట. జూలై నెల నుంచి వాళ్ళు కూడా డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందని మనకైతే మంత్రి సీతక్క గారు ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. ఓకేనా? So thank you for watching. జై హింద్.